అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో నలభై ఒకటో భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. జగదీష్ వెళ్ళిపోయిన తర్వాత కార్తీక్ సైలెంట్గా ఉన్నాడు. క్రిష్ కూడా ఏమీ మాట్లాడలేదు. తర్వాత మళ్ళీ ఫ్రెష్గా కాఫీ తీసుకొని వచ్చి క్రిష్కి ఇచ్చి తాగే వరకు వెయిట్ చేశాడు కార్తీక్. నువ్వు ఏదో మాట్లాడాలనుకుంటున్నావు కదా, ఎందుకు లేట్ చేయటం, ఏంటో చెప్పు అన్నాడు క్రిష్. రే అది కాదురా, తను చెప్పేది ఒకసారి వినొచ్చు కదా. అఫ్కోర్స్ తను చేసింది తప్పే, కానీ మనం తన సైడ్ నుండి ఒకసారి కూడా ఆలోచించాలి కదా అన్నాడు కార్తీక్. ఏం ఆలోచించాలరా తన గురించి? హా, నీకంతా తెలిసి కూడా మళ్ళీ ఇలా అడుగుతున్నావేంట్రా అన్నాడు క్రిష్. మనం ఆంటీకి అన్యాయం జరిగింది అని మాత్రమే ఆలోచించాం, కానీ అది ఎందుకు చేశాడు? ఆంటీ అంటే తనకి ఎంత ప్రేమ ఉంది కదా, అలా ఎందుకు చేయాల్సి వచ్చింది? మనం అసలు ఎప్పుడు కనుక్కోలేదు కదా. అంకుల్ని చూస్తుంటే చాలా బాధలో ఉన్నట్లున్నారు. ఏం జరిగిందేందో ఒకసారి తెలుసుకుంటే బాగుండేది అని నాకు అనిపించింది. నీకు ఇష్టం లేకపోతే సారీ అన్నాడు కార్తీక్. క్రిష్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా లేచి రూమ్లోకి వెళ్ళిపోయాడు. క్రిష్ వెళ్ళిపోయాక సోఫాలో పడుకొని తన చేతి వేళ్లతో నుదురుపై రఫ్ చేసుకుంటూ, ఆంటీ మీరు ఇలా వీణ్ణి ఒక్కడినే వదిలేసి వెళ్ళిపోకుండా ఉండాల్సింది. కన్నతల్లి ఉంటే చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడు మీరు వాడికి ఆ ప్రేమే లేకుండా చేశారు అని అనుకున్నాడు కార్తీక్. క్రిష్ గురించి ఆలోచిస్తూ అలాగే సోఫాలోనే నిద్రపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ కార్తీక్ లేచి క్రిష్ దగ్గరికి వెళ్ళాడు. కార్తీక్ని చూసి కూడా క్రిష్ ఏమీ మాట్లాడలేదు. సారీ రా అన్నాడు కార్తీక్. నువ్వు నాకు సారీ చెప్పడం ఏంట్రా, అవన్నీ ఏమీ వద్దు అన్నాడు క్రిష్. సరేరా, నువ్వు ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్కి వెళ్దాము, ఇంట్లో ఒక్కడివే ఉండి మాత్రం ఏం చేస్తావు అన్నాడు కార్తీక్. క్రిష్కి కూడా యశోద లేని ఇంట్లో ఒక్కడిని ఉండాలి అనిపించలేదు. నేను ఆఫీస్కి వస్తానురా అన్నాడు క్రిష్. సరేరా, నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని అన్నాడు కార్తీక్. రేయ్, నీ డ్రెస్సెస్ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడే ఫ్రెష్ అవ్వచ్చు కదా, మళ్ళీ ట్రాఫిక్లో ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళి అక్కడ నుండి ఆఫీస్కి రావటం ప్రాబ్లం కదా అన్నాడు క్రిష్. అవును కదా, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి చేసేది కూడా ఏం లేదు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోవటమే. అదే ఇక్కడ నుండే వెళ్తే కొంచెం టైం సేవ్ అవుతుంది. వీడికి ఏదో ఒకటి చెప్పి వెళ్ళి నా రౌడీ బేబీతో కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు అని ఆలోచిస్తూ ఉన్నాడు కార్తీక్. కార్తీక్ అలా ఆలోచించడం చూసి ఏం ఆలోచిస్తున్నారా అన్నాడు క్రిష్. అది ఏం లేదురా, రాధ ఈరోజు ఆఫీస్కి వస్తుందా లేదా అని ఆలోచిస్తున్నాను అంతే అని సింపుల్గా అబద్ధం చెప్పేశాడు కార్తీక్. రాధ పేరు వినగానే క్రిష్ స్మైల్ ఇచ్చాడు. అది చూడగానే నీ లైఫ్లో ఈ హ్యాపీనెస్ ఎప్పుడు ఉండాలిరా, అది నేను కోరుకునేది అన్నాడు కార్తీక్. మనమేం కోరుకున్నా అది ఎవరు ఏం చెయ్యాలంటే అదే చేస్తాడు కదరా అన్నాడు బాధగా క్రిష్. కార్తీక్ ఏం మాట్లాడాలో అర్థం అవ్వలేదు. సారీరా, హ్యాపీగా ఉన్న నిన్ను మళ్ళీ బాధపడేలా చేశాను అన్నాడు. సర్లేరా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి, నేను కూడా ఫ్రెష్ అయ్యి వస్తాను, ఆఫీస్కి వెళ్దాం అన్నాడు క్రిష్. సరే అని కార్తీక్ వెళ్ళి ఫ్రెష్ అయ్యాడు. క్రిష్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాడు బయటికి. వెళ్తూ ఉండగా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళండి అని పిలిచింది మెయిడ్. నాకు వద్దు అన్నాడు క్రిష్. అలా తినకుండా ఎన్ని రోజులు ఉంటావురా, తిను అని తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టాడు కార్తీక్. మెయిడ్ ప్లేట్లో టిఫిన్ సర్వ్ చేయబోతూ ఉండగా కాలింగ్ బెల్ సౌండ్ వినిపించింది. ఒక మెయిల్ వెళ్ళి ఓపెన్ చేసి చూసింది. అక్కడ ఒక అబ్బాయి ఒక బాక్స్ పట్టుకొని కనిపించాడు మెయిడ్కి. అలాగే నిలబడి ఉండటం చూసి ఎవరు అని అడిగాడు క్రిష్. ఏమో సార్ తెలీదు, ఒక అబ్బాయి బాక్స్ ఏదో పట్టుకొని ఉన్నాడు అని చెప్పింది మెయిడ్. ఏంటో తీసుకొనిరా, ఎవరు పంపించారో అడుగు అని అడిగాడు క్రిష్. ఒక అక్క సార్కి ఇవ్వమని ఈ బాక్స్ ఇచ్చింది అని చెప్పి మెయిడ్ చేతిలో ఆ బాక్స్ పెట్టేసి వెళ్ళిపోయాడు ఆ అబ్బాయి. మెయిడ్ ఆ బాక్స్ తీసుకొని వచ్చి క్రిష్ ముందు పెట్టి ఎవరో అమ్మాయి ఈ బాక్స్ మీకు ఇవ్వమని చెప్పారంట సార్ అని అంది. ఆ బాక్స్ చేతిలోకి తీసుకొని ఓపెన్ చేసి చూశాడు క్రిష్. ఆ బాక్స్లో ఇడ్లీ, సాంబార్, పెసరట్టు ఉప్మా ఉన్నాయి. అవి చూసి అవి రాధని పంపించి ఉంటుంది అని అర్థం చేసుకున్నాడు క్రిష్. వెంటనే తన ఫేస్ పై స్మైల్ వచ్చింది. అది చూసి కార్తీక్ కూడా అర్థమైంది అది రాధనే పంపించి ఉంటుంది అని. రే, తను నైట్ అలా సడన్గా వెళ్ళిపోయి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఎందుకు పంపించిందంటావు అన్నాడు కార్తీక్. ఏమో నాకేం తెలుసు, ఆఫీస్కి వెళ్ళాక తనని అడుగు అంటూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేశాడు క్రిష్. కార్తీక్ కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేశాడు. ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీస్కి వెళ్ళి కొంచెం సేపు వర్క్ చేసి ఇప్పుడు నేను నా రౌడీ బేబీ దగ్గరికి వెళ్ళాలి, వీడికి ఏం చెప్పి వెళ్ళాలి అని అనుకొని ఆ తొక్కలే వాడికి చెప్పి వెళ్ళాలా ఏంటి అనుకొని క్రిష్కి చెప్పకుండానే వెళ్ళిపోయాడు కార్తీక్. ప్రసన్న వర్షిని చూడకుండా క్రిష్కి బ్రేక్ఫాస్ట్ సెండ్ చేయాలి అనుకుంది రాధ. కానీ రాధకు తెలియకుండా ప్రసన్న చూసింది. ప్రసన్న చూసింది అని తెలుసుకొని సైలెంట్గా ఉండిపోయింది రాధ. నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా? అక్కడ నుండి వచ్చేశావు ఓకే, వచ్చిన దానివి సైలెంట్గా ఉండకుండా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఎందుకు పంపించావు అంది ప్రసన్న. నాకు పంపించాలి అని అనిపించింది పంపించాను అని చెప్పి నాకు ఆఫీస్కి టైం అవుతుంది నేను వెళ్ళాలి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఒక్క నిమిషం కూడా ఉండకుండా ఫాస్ట్గా వెళ్ళిపోయింది రాధ. రాధ వెళ్ళిన తర్వాత కిచెన్లోకి వెళ్ళి చూసింది ప్రసన్న. లంచ్ కూడా ఎక్కువ ప్రిపేర్ చేసి ఉండటంతో సార్కి లంచ్ బాక్స్ కూడా తీసుకువెళ్తుంది మేడం అని అనుకుంది ప్రసన్న. లంచ్ బాక్స్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళింది రాధ. రాధ ఆఫీస్కి వెళ్ళగానే క్రిష్ రాధని చూశాడు. తనకి చాలా హ్యాపీగా అనిపించింది. కానీ పైకి ఏం ఎక్స్ప్రెస్ చేయకుండా బిజీగా ఉన్నట్లు ల్యాప్టాప్ చూస్తూ ఉండిపోయాడు. క్రిష్ చూడగానే జరిగింది మొత్తం గుర్తుకు వచ్చి రాధ ఫేస్ రెడ్గా అయిపోయింది. చాలా రోజుల నుండి కార్తీక్ని చూడలేదు, ఒకసారి చూస్తే బాగుండు, చాలా చూడాలనిపిస్తుంది. ఈ useless fellow at least call కూడా చేయటం లేదు, టెక్స్ట్ కూడా చేయటం లేదు అని ఆలోచిస్తూ ఉంది శివాని. సార్ సీరియస్గా క్లాస్ చెప్తూ శివాని క్లాస్ వినడం లేదు. అది చూసి శివానిని నిలబెట్టి క్వశ్చన్ అడిగాడు. అసలు కార్తీక్ నాతో ఎందుకు మాట్లాడటం లేదు, నాకెందుకు కాల్ చేయటం లేదు అంది శివాని. అది విని క్లాస్లో చాలామంది శివానిని చూసిన వారు శివాని అంటే భయం ఉన్న వాళ్ళు కొందరు సైలెంట్గా శివాని వైపు చూస్తారు. సార్ కోపంగా చూశాడు శివాని వైపు. మాన్సీ శివానీని కదిలించింది. తను కార్తీక్ ఆలోచనల నుండి బయటకు వచ్చి తను ఎందుకు నిలుచుందో ఏం చేసిందో అర్థం అవ్వక అలాగే చూస్తూ ఉండిపోయింది. సార్ క్లాస్లో నుండి బయటికి పంపించాడు. క్లాస్లో నుండి బయటికి వచ్చాక కాలేజీలో ఉండాలి అనిపించగా పార్కింగ్ వైపు వెళ్ళి స్కూటీ తీసుకొని బయటికి వెళ్ళటానికి గేట్ వరకు వెళ్ళింది శివాని. శివాని గేట్ దగ్గరికి వెళ్ళగానే గేటు ముందు ఒక కారు వచ్చి ఆగింది. ఆ కార్ని చూడగానే రకరకాల ఫీలింగ్స్ వచ్చాయి శివానీకి. స్కూటీ ఆఫ్ చేసి ఫాస్ట్గా కార్ దగ్గరకు పరిగెత్తింది శివాని. శివాని పరిగెత్తుకుంటూ రావటం చూసి నవ్వుతూ కార్ డోర్ ఓపెన్ చేశాడు కార్తీక్. శివాని వెంటనే కార్లో కూర్చొని కార్ డోర్ క్లోజ్ చేసి కార్తీక్ని చాలా కొట్టింది. ఒసేయ్ రాక్షసి, ఏం చేస్తున్నావే, నన్ను చంపేస్తావా ఏంటి అని అరిచాడు కార్తీక్. నీ అబ్బా, ఏమనుకుంటున్నావురా అసలు నీ గురించి? నువ్వు ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు, చేస్తే రిప్లై ఇవ్వవు, ఎప్పుడు ఎక్కడ ఉంటావో తెలీదు, ఎందుకురా నా లైఫ్లోకి వచ్చి నాతో ఆడుకుంటున్నావు అంది శివాని. నవ్వుతూ చూస్తూ ఉన్నాడు కార్తీక్. చంపేస్తా నిన్ను, నేను బాధపడుతూ ఉంటే నీకు నవ్వు వస్తుందా అంది కోపంగా శివాని. కొంచెం సీరియస్గా. శివాని దగ్గరికి జరిగి తనని హగ్ చేసుకొని సారీ బేబీ అని చిన్నగా చెవిలో చెబుతూ తనని నెక్ పైన కిస్ చేశాడు కార్తీక్. నో నో, అలా ఏమి వద్దు, నువ్వే ట్రై చేయి, నేను పక్కన కూర్చుంటాను అంది శివాని. ట్రాఫిక్ హెవీగా ఉండటంతో శివానీని పక్కకు వెళ్ళనిచ్చాడు కార్తీక్. పక్కకు కూర్చున్న తర్వాత ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంది శివాని. ఎక్కడికి వెళ్తున్నామో తెలియకుండానే నాతో వచ్చేస్తున్నావా అన్నాడు కార్తీక్. నీతో రావటానికి ఎక్కడికి వెళ్ళాలో తెలియనవసరం ఏముంది, నువ్వు ఉంటే సరిపోతుంది కదా, నువ్వు ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికి వస్తాను అంది శివాని. నా మీద మరీ అంత నమ్మకమా అన్నాడు కార్తీక్. హా మరి, ఒకరిని ఒకరు నమ్మకపోతే అది లవ్ ఎలా అవుతుంది అంది శివాని. చిన్న స్మైల్ ఇచ్చి శివాని చేతిని తీసి తన కాలుపై పెట్టుకున్నాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. క్రిష్ రాధకి కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మని చెప్పాడు. ఏదైనా వర్క్ ఉందేమో అని క్రిష్ క్యాబిన్కి వెళ్ళింది రాధ. రాధ వచ్చిన తర్వాత తనని కూర్చోమని చెప్పి బాయ్ని పిలిపించి రాధ థింగ్స్ మొత్తం తీసుకువచ్చి ఇక్కడ అడ్జస్ట్ చేయి అని చెప్పాడు క్రిష్. ఎందుకు సార్, నేను నా ప్లేస్లోనే కూర్చుంటాను అంది రాధ. నువ్వు నా పిఏవి, నాకు దగ్గరలో ఉండాలి. నువ్వు ఎక్కడో కూర్చొని ఉంటే ప్రతిసారి నేను నీకు కాల్ చేసి పిలవాలి అంటే నాకు కుదరదు. సో దగ్గరలోనే ఉంటే ఒక్కసారిగా పిలిస్తే సరిపోతుంది. ఇంకా ఏమీ మాట్లాడకుండా ఇక్కడే ఉండు అన్నాడు క్రిష్. క్రిష్ కావాలని అలా చేస్తున్నాడని అర్థం చేసుకొని లోపల చాలా తిట్టుకుంది రాధ. రాధ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి నన్ను తిట్టుకున్నది చాలు, కానీ నీ పర్సనల్ థింగ్స్ నువ్వే తెచ్చుకుంటావా, అవి కూడా తెప్పించమంటావా అన్నాడు క్రిష్. నేనే తెచ్చుకుంటాను సార్ అని తన ప్లేస్కి వెళ్ళి బ్యాగ్, ఫోన్ అన్నీ తీసుకొని వచ్చింది రాధ. క్రిష్ సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. రాధ కోపంగా క్రిష్ వైపు చూస్తూ ఉంది. ల్యాప్టాప్లోకి చూస్తూ నన్ను అలా చూసి ఏం యూజ్ లేదు, నీ థింగ్స్ అన్నీ అడ్జస్ట్ చేశారా కదా, కూర్చొని వర్క్ చేసుకుంటే బెటర్ అన్నాడు క్రిష్. మిమ్మల్ని చూస్తూ కూర్చోవాలని మాకు కూడా ఏం సరదాగా లేదు, మేం కూడా వర్క్ చేసుకోవాలంది రాధ. అందుకేనా అలాగే చూస్తూ నిల్చున్నావు అన్నాడు క్రిష్. మళ్ళీ ఒకసారి సీరియస్ లుక్ ఇచ్చి వెళ్ళి కూర్చొని వర్క్ స్టార్ట్ చేసింది రాధ.
లంచ్ టైం అవగానే లంచ్ ఆర్డర్ చేయటం కోసం రాధని పిలిపించాడు క్రిష్. రాధ లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళి క్రిష్ ముందు పెట్టింది. ఏంటది అన్నాడు క్రిష్. మీకోసం లంచ్ బాక్స్ తీసుకువచ్చాను, నేను ప్రిపేర్ చేసిన ఫుడ్ అంది రాధ. నా కోసం నువ్వెందుకు తీసుకురావటం అన్నాడు క్రిష్. మీరు బయట ఫుడ్ తినరు కదా, అందుకే నేను కుక్ చేసి తీసుకొని వచ్చాను అంది రాధ. ఇంట్లో నుండి కోపంగా వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు మళ్ళీ నా కోసం ఎందుకు ఆలోచించటం, నా కోసం ఫుడ్ ఎందుకు తీసుకురావటం అన్నాడు క్రిష్. రాధకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే తల కిందకి దించుకొని వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంది రాధ. అలా ఉండటం క్రిష్కి నచ్చలేదు. వెంటనే లేచి వెళ్ళి రాధ చేయి పట్టుకొని చైర్లో నుండి లేపి తనని గట్టిగా హగ్ చేసుకున్నాడు. రాధ కళ్ళల్లో నుండి కన్నీళ్లు జారిపోయి క్రిష్ షర్టుపై పడ్డాయి. ష్ ఏడవకు, నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది తెలుసా అన్నాడు క్రిష్. అప్పటి వరకు నార్మల్గా నుంచొని ఉన్న రాధ రెండు చేతులు క్రిష్ వెనకాల పెట్టి గట్టిగా హగ్ చేసుకుంది. క్రిష్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కొంచెం సేపటి తర్వాత తను ఏం చేసిందో రియలైజ్ అయ్యి వెంటనే క్రిష్ని వదిలిపెట్టి తన హ్యాండ్స్తో క్రిష్ని వెనకాలకి తోసేసింది రాధ. రాధ అలా చేస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయని క్రిష్.